నమస్తే, welcome to news blaze. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నేరాల నియంత్రణే లక్ష్యం, విధుల్లో రాజీ పడొద్దని హితవు. బోరుగడ్డ అనిల్ కు బెయిల్ లేదు, అనిల్ ను క్షమించలేం. మెట్రో విస్తరణ నడుస్తోంది యుద్ధ ప్రాతిపదికన. మాధవీలతపై J C fair, she's not fair. నేరాల నియంత్రణే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని, గత ఐదేళ్లు రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని, మళ్లీ శాంతి భద్రతలను గాడిలో పెట్టాలని శిక్షణ పూర్తి చేసుకున్న ప్రొబేషనరీ ఏఎస్పీలు, డీఎస్పీలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. శిక్షణ పూర్తి చేసుకుని విధుల్లో చేరేందుకు సిద్ధంగా ఉన్న ఎస్పీలు, డీఎస్పీలు సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిశారు. వారితో సమావేశంలో ముఖ్యమంత్రి పలు ఆదేశాలు ఇచ్చారు. గతంలో రౌడీలు రాజకీయ పార్టీలోకి వచ్చిన పార్టీలు మద్దతు తెలిపేవని కాదని, గత ఐదేళ్లలో కొందరు కళంకిత పోలీసు అధికారులు కూడా ఇష్టరీతిన వ్యవహరించి వ్యవస్థకు చెడ్డ పేరు తెచ్చారని అన్నారు. పోలీసులను శాంతి భద్రతల కోసం కాకుండా రాజకీయ నేతలపై కక్ష తీర్చుకోవడానికి గత ప్రభుత్వం ఉపయోగించుకుందని, గంజాయి డ్రగ్స్ రాష్ట్రాన్ని హబ్గా మార్చేసిందని, రాష్ట్రం నుంచే అన్ని చోట్లకు పంపిణీ జరిగేదన్నారు. దీంతో నేరాల సంఖ్య పెరిగిపోయిందని అన్నారు. గంజాయి డ్రగ్స్ స్మగ్లర్కు అడ్డుకట్ట వేయడంపై దృష్టి పెట్టామని, విధుల్లో రాజీ పడొద్దని, గంజాయి రవాణా, బెల్ట్ షాపుల నిర్వహణ, ఇసుక అక్రమంగా తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆర్టీసీ రవాణా శాఖ డోర్ డెలివరీ ప్రచార మహోత్సవంలో ర్యాలీని భీమవరం ఆర్టీసీ డీఎం సిబ్బంది నిర్వహించారు. రాష్ట్ర ఏపీఎస్ ఆర్టీసీ ఎండీ ఆదేశాల మేరకు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు డోర్ డెలివరీ సౌకర్యం కల్పిస్తున్నామని, రెండు వేల పదిహేడు వరకు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా నడిపిన ఈ కార్పో ఈ కార్గో సౌకర్యాన్ని రెండు వేల పదిహేడు నుండి ప్రారంభించామని, ఇప్పటి వరకు దిగ్విజయంగా నడుపుతున్న ఈ కార్గో ప్రజలకు మేలైన సేవలు అందించడానికి అతి తక్కువ రుసుముతో ఇంటి వద్దకే డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించామని, ఈ సదవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఏపీఎస్ఆర్టీసీ అందరూ ఆదరించాలని కోరారు.
రవాణా కాకుండా సరుకు రవాణా రంగంలో కూడా అగ్ర
సరుకు రవాణా రంగంలో కూడా అగ్రగామిగా ఉందని, పార్సిల్ సర్వీస్ అనే కాంట్రాక్ట్ ద్వారా నడిపేటువంటి రవాణా విభాగాన్ని, సరుకు రవాణా విభాగాన్ని రెండు వేల పదిహేడు నుంచి ఏపీఎస్ఆర్టీసీ సొంతగా నడుస్తూ ఉంది.
ఏఎన్ఎల్ పార్సిల్ సర్వీస్ను కాంట్రాక్ట్ ద్వారా నడిపేటువంటి రవాణా విభాగాన్ని సరుకు రవాణా విభాగాన్ని రెండు వేల పదిహేడు నుంచి ఏపీఎస్ఆర్టీసీ సొంతగా నడుపుతూ ఉంది.
అప్పటి నుంచి కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు లభిస్తున్నాయి.
అప్పటి నుంచి కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు లభిస్తున్నాయి.
ఏపీఎస్ఆర్టీసీ యొక్క సేవలు కార్గో సేవల్లో అత్యంతమైన ఉత్తమమైనవి ఏంటంటే అత్యంత వేగంగా, అత్యంత చౌకగా, అత్యంత సురక్షితంగా తీసుకెళ్ళబడుతుంటాయి.
ఏపీఎస్ఆర్టీసీ యొక్క సేవలు కార్గో సేవల్లో అత్యంతమైన ఉత్తమమైనవి ఏంటంటే అత్యంత వేగంగా, అత్యంత చౌకగా, అత్యంత సురక్షితంగా తీసుకెళ్ళబడుతుంటాయి.
దీంట్లో ఇప్పుడు తెలుసు, ఏపీఎస్ఆర్టీసీ ప్రజా రవాణా కాకుండా సరుకు రవాణా రంగంలో కూడా అగ్రగామిగా ఉందని, రెండు వేల పదిహేడవ సంవత్సరానికి ముందు ఏఎన్ఎల్ పార్సిల్ సర్వీస్ అనే కాంట్రాక్ట్ ద్వారా నడిపేటువంటి రవాణా విభాగాన్ని, సరుకు రవాణా విభాగాన్ని రెండు వేల పదిహేడు నుంచి ఏపీఎస్ఆర్టీసీ సొంతగా నడుపుతూ ఉంది. అప్పటి నుంచి కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు లభిస్తున్నాయి. ఏపీఎస్ఆర్టీసీ యొక్క సేవలు కార్గో సేవల్లో అత్యంతమైన ఉత్తమమైనవి ఏంటంటే అత్యంత వేగంగా, అత్యంత చౌకగా, అత్యంత సురక్షితంగా తీసుకెళ్ళబడుతుంటాయి. దీంట్లో ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే ఈ నెల నుంచి కార్గో డోర్ డెలివరీ అంటే రాష్ట్రంలో ఎంపిక చేయబడిన డెబ్బై ఎనిమిది పట్టణాల్లో పది కిలోమీటర్ల దూరం వరకు యాభై కేజీల బరువు వరకు నామమాత్రపు రుసుముతో ఇంటి దగ్గరకే డెలివరీ చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి మన బంధువులకి ఏమన్నా ఒక స్వీట్ ప్యాకెట్ పంపించాలంటే వాళ్ళు బస్ స్టాండ్కి వచ్చి లైన్లో నుంచి డెలివరీ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన వాళ్ళే తీసుకెళ్ళి ఇంటికాడ ఇచ్చి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మరి ఇది చాలా అద్భుతమైనటువంటి సౌకర్యం. దీనికి ఈ ప్రచారాని కోసం అని చెప్పి ప్రచార మాసోత్సవం అనేటువంటిది మా ఎండి అండ్ డీజీపీ గారైన శ్రీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారి ఆదేశాల మేరకు ఈ ప్రచార మాసోత్సవం నిర్వహిస్తున్నాము. ఇవాళ దీనికి సంబంధించి మా దగ్గర ర్యాలీ చేస్తున్నాము పట్టణంలో అంతా. ఈ ర్యాలీ ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పించి అన్నీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టి ఆర్టీసీ సరుకు రవాణాని కూడా ప్రజలంతా ఆశ
నూతన సంవత్సర వేడుకల సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణంలోని ఓ లేఅవుట్లో రేవ్ పార్టీ జరిగినట్టుగా సోషల్ మీడియాలో వీడియో హల్చల్ చేస్తోంది. ఆ వీడియోలో కొంతమంది మహిళలచే అర్ధనగ్న దుస్తులతో డాన్సులు చేయిస్తూ వారి మధ్య మందు కొడుతూ సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. యువకులు, పెద్దలు వారితో నృత్యాలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో viral అవుతున్నాయి. అయితే ఈ రేవ్ పార్టీ వాస్తవంగా ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగిందనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. ఇటీవల సైబర్ నేరాలు అధికమైపోయాయి. నమ్మేవారు ఉన్నంత వరకు మోసం చేసేవారు ఉంటారనే నానుడి ఉంది. పెరిగే సాంకేతికతతో పాటు మోసాలు కూడా అధికమైపోయాయి. నిరుద్యోగ యువత, గృహిణీలు, విద్యార్థులు, పేదలను లక్ష్యంగా చేసుకుని పిగ్ బుచరింగ్ స్కామ్ లేదా ఇన్వెస్ట్మెంట్ స్కామ్గా పిలిచే సైబర్ మోసాలు భారీగా పెరిగాయని కేంద్ర హోంశాఖ తాజా నివేదిక వెల్లడించింది. ఏమిటి పిగ్ బూచరింగ్? గృహిణీలు, విద్యార్థులు లక్ష్యంగా సైబర్ మోసాలు జరుగుతున్నాయి. వీటి ద్వారా నిత్యం ప్రజలు భారీ స్థాయిలో నష్టపోతున్నారని తెలిపింది. ఈ మోసాల కోసం సైబర్ నేరగాళ్లు గూగుల్ వేదికలను విస్తృతంగా వాడుకుంటున్నారని పేర్కొంది. విదేశాల నుంచి ప్రకటనలు ఇచ్చేందుకు గూగుల్ అడ్వర్టైజ్మెంట్ ప్లాట్ఫామ్ సౌలభ్యంగా ఉంటుంది. పిగ్ బుచరింగ్ స్కామ్ లేదా ఇన్వెస్ట్మెంట్ స్కామ్గా పిలిచే ఈ తరహా మోసాలు ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. భారీ స్థాయిలో మనీ లాండరింగ్తో పాటు డిజిటల్ అరెస్ట్ ఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయని తాజా నివేదిక పేర్కొంది. భారత్లో సైబర్ నేరగాళ్లు వాట్సాప్ను ఉపయోగించి భారీ స్థాయిలో మోసాలకు పాల్పడుతున్నారు.
బోరుగడ్డ అనిల్కు బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఇలాంటి వారిని క్షమించకూడదని స్పష్టం చేసింది. పలు కేసుల్లో నిందితులుగా ఉన్న ఆయన రిమాండ్లో ఉన్నారు. తాను అమాయకుడినని తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేశారంటూ ఆయన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిపిన హైకోర్టు ఆయన సోషల్ మీడియా రికార్డు చూసి క్షమించకూడదని నిర్ణయానికి వచ్చింది. బోరుగడ్డ అనిల్ తాను జగన్ మనిషినని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా దూషణలకు పాల్పడేవాడు. జగన్ ఆసరాగా తీసుకొని ఎన్నో దందాలకు పాల్పడ్డాడు. ప్రభుత్వం మారిపోయిన తర్వాత పారిపోయాడు. ఓ రోజు రహస్యంగా వచ్చి ఇంట్లో ఉండడంతో కనిపెట్టి అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి జైల్లో ఉన్నాడు. అతనికి పోలీసులు రాచమర్యాదలు కూడా చేశారు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో చాలా మంది పోలీసులు సస్పెన్షన్ కు గురయ్యారు. రాజమండ్రి దగ్గర ఓ హోటల్లో బిర్యానీలు పెట్టించడం, గుంటూరులోని ఓ పోలీస్ స్టేషన్లో దిండ్లు దుప్పట్లు ఇవ్వడం, ఎవరెత్తి పడితే వారిని రప్పించి మాట్లాడించడం వంటివి చేశారు. బోరుగడ్డ దగ్గర పోలీసులు డబ్బులు తీసుకుంటున్నట్లు కూడా గుర్తించారు. మెట్రో రైల్ తన సేవలను ఏపీలో కూడా బాగా విస్తరిస్తోంది. త్వరలో విశాఖ, విజయవాడలో మెట్రో డబుల్ డెక్కర్ సేవలు విస్తరించడానికి సన్నాహాలు చేస్తోంది. ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన నడపడానికి ఉత్సాహంగా అడుగులేస్తోంది. ఏపీలో మెట్రో రైల్ ప్రాజెక్టుల్లో భాగంగా విశాఖపట్నం, విజయవాడలో ఇరవై మూడు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ మో మోడల్ అమలు చేయబోతున్నారు. విశాఖలో మధురవాడ నుంచి తాటిచెట్లపాలెం వరకు, గాజువాక నుంచి స్టీల్ ప్లాంట్ మధ్య మొత్తం పంతొమ్మిది కిలోమీటర్ల పొడవునా మొదటి దశలో చేపడుతున్నారు. మరోవైపు విజయవాడలో రామవరప్పాడు రింగ్ రోడ్ నుంచి నిడమనూరు వరకు నాలుగు పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లు డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో ప్రాజెక్టు పనులు చేపట్టేలా కొత్త డిజైన్లను ప్రతిపాదించారు. అమరావతి రాజధానిగా విస్తరించే తరుణంలో పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ సేవలు విస్తరించే ట్రాఫిక్ సమస్యలు తీరటమే కాక వర్తన వాణిజ్యాలు అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి.
పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం తుంగపాడు గ్రామానికి చెందిన బాలకృష్ణ మినీ లారీ కొనుగోలు చేసి అందులో రహస్యంగా మద్యం రవాణా చేయడానికి ప్రత్యేక అరలను తయారు చేశారు. మొండ్రు ముస్తావన్రావు యాకోబుతో కలిసి పుదుచ్చేరిలో మద్యం కొనుగోలు చేసి తీసుకువచ్చారు. తనిఖీల్లో పోలీసులు గుర్తించి ముగ్గురిని అరెస్ట్ చేశారు. సినిమా స్టైల్లో మద్యం అక్రమ రవాణా చేసే ఈ ముఠాను గుంటూరు ఏ వన్ ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టులే తమ లక్ష్యం కాదని చంద్రబాబు అన్నారు. కేసులు పెడుతున్నారు కానీ అరెస్టులు చేయడం లేదని, బెయిల్స్ తెచ్చుకునే వరకు వైసీపీ నేతలకు అవకాశం కల్పిస్తున్నారని ప్రభుత్వంపై సొంత పార్టీ నేతలు చేస్తున్న విమర్శలకు సమాధానం మెల్లగా ఆ పార్టీ నేతలకు లభిస్తుంది. ఒకసారి కేసు పెట్టి అరెస్టు చేస్తే ఏమి వస్తుంది? వారిని భయం భయం బతికేలా చేయడం కన్నా వారికి పెద్ద శిక్ష ఏముంటుంది? వారు భయంతో వణికిపోతూ అజ్ఞాతంలో గడుపుతూ ఉండడంతో ఎక్కువ క్షోభ అనుభవిస్తారు. జైలుకెళ్లి వారానికో రెండు వారాలకో బెయిల్ తెచ్చుకొని మళ్లీ రెచ్చిపోయి రాజకీయం చేస్తారు. ఇదే పాయింట్ టీడీపీ హైకమాండ్ పట్టుకుంది అనుకోవచ్చు. అరెస్టులే లక్ష్యమైతే తాము వచ్చిన రెండో రోజునే జగన్ రెడ్డిని లోపలేసే వాళ్ళమని చంద్రబాబు గుర్తు చేశారు. సిక్కితో చేసుకున్న విద్యుత్ ఒప్పందం విషయంలో చర్యలు తీసుకోవాలంటే రాత్రికి రాత్రి అరెస్టు చేయవచ్చని అంటున్నారు. కానీ తమ లక్ష్యం అరెస్టులు కాదని స్పష్టం చేశారు. అలాగని వదిలేస్తామని అనుకోవద్దని, చట్టపరంగా అరెస్టు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వదిలేసి వదిలేది లేదంటున్నారు. వైసీపీ నేతలు చేసిన అరాచకాలపై గత ఆరు నెలలుగా ఎన్నో కేసులు పెట్టాల్సి అన్నారు.
సినీ హీరోయిన్ బీజేపీ నేత మాధవీలతపై Tadipatri municipal chairman J C Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఒక వేస్ట్ క్యాండిడేట్ అని మండిపడ్డారు. ఆమెను బీజేపీలో ఎందుకు పెట్టుకున్నారో అర్థం కావడం లేదని అన్నారు. జేసీ ఇంత తీవ్రంగా స్పందించడానికి ఒక కారణం కొత్త సంవత్సర వేడుకల సందర్భంగా తాడిపత్రి మహిళలకు ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక ఈవెంట్ను నిర్వహించారు. ఈ ఈవెంటుపై మాధవీలత స్పందిస్తూ జేసీ పార్క్ వైపు మహిళలు వెళ్లవద్దని సూచించారు. అక్కడ దారుణమైన ఘటనలు జరుగుతున్నాయని ఆమె చెప్పారు. ఈ మేరకు ఆమె ఒక వీడియో విడుదల చేశారు. మాధవీలత వ్యాఖ్యలపై జేసీ మండిపడ్డారు. మహిళలను అవమానించేలా మాధవీలత మాట్లాడారని, జేసీ పార్కులో ఎలాంటి దారుణ ఘటనలు జరగడం లేదని చెప్పారు. తాడిపత్రిలో మహిళల కోసం ప్రత్యేక ఈవెంట్ నిర్వహిస్తే తప్పేముందని ఆయన ప్రశ్నించారు. ఇండియా క్రికెట్లో ఎప్పుడూ ఏదో ఒక చర్చ నడుస్తూనే ఉంటుంది. అభిమానులకు సెన్సేషన్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు తాజా టీమిండియా ఇప్పుడు తాజాగా టీమిండియా క్రికెట్లో ఒక అంశం హాట్ టాపిక్గా మారింది. సిడ్నీ టెస్ట్లో రోహిత్ శర్మ ఆడటం లేదు. అతడికి బదులు సారథిని జస్ప్రీత్ బుమ్రా జట్టు నడిపిస్తున్నాడు. విశ్రాంతి పేరుతో రోహితే బెంచ్పై కూర్చున్నాడని టాప్ సమయంలో బుమ్రా తెలిపాడు. ఇప్పటికీ తమ కెప్టెన్ ఆడుతాడని వ్యాఖ్యానించాడు. అయితే రవిశాస్త్రి, సునీల్ గవాస్కర్ మాత్రం రోహిత్ ఇప్పటికే తన చివరి టెస్ట్ను మెల్బోర్న్ వేదికగా ఆడేశాడంటూ పేర్కొనడం గమనార్హం. ఇవి bulletin updates. Keep watching four sides T V.